నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా పొటేళ్ళు, గొర్రెలు, మేకలు, మేకపోతులు వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరిలో మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. ఎవరైనా మీరు జీవాలు కొనే ముందు ఒకటికి రెండు సార్లు చూసుకొని కొనండి. ఎంత మాంసం పడుతుంది, మనకి ఎంత బాడిగలు వస్తాయి అనేది మనము సొంత వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంటాం. ఫలానా చోట్ల ఫలానా జీవాలు వస్తాయని మనం ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తుంటామండి. కొనే బాధ్యత అయితే మీదే ఉంటుంది. మరొకటి మనకి టెంపో వెహికల్ గానే అయితే ఉన్నది. ఎవరికైనా కావాలంటే బాడీ బండ్లు నాలుగు ఉంటాయి. ఎవరికైనా కావాలంటే తీసుకొచ్చి అన్ని రాష్ట్రాలకి అయితే వెళ్తుంటాయి. మనకి రెండు ఛానల్ ఉన్నాయి. రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయి. ఒక ఛానల్లో మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్ గొర్రెలు పొట్టేలు అయితే వస్తాయి. ఒక ఛానల్ పేరు సీకేఎస్ న్యూస్ హంట్ ఒక ఛానల్ ఉంది, CKS agritech ఒక ఛానల్ ఉంది. రెండు ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే సంతలోకి వెళ్ళి రేట్లు చూద్దాం పదండి. ఇప్పుడు దాదాపు మనకి టైం కానీ తొమ్మిది అవుతుందండి. తొమ్మిది అయినా కానీ మంచుగానే చూడొచ్చు ఏ విధంగా అయితే ఉన్నది అనేది. ఇప్పుడు అంతా మంచు కాలం కాబట్టి మంచు ఇందాక ఎనిమిది వరకు కానీ విపరీతమైన మంచు ఉన్నది. చూద్దాం సంతలోకి వెళ్ళి.